ఎన్నిసార్లు తిన్నా, ఎన్నిసార్లు వండినా, ఎన్నిసార్లు మాట్లాడుకున్నా మనకు అందుబాటులో ఉండే వంటకం అయితే నాన్ వెజ్లో ఫస్ట్ ముందుండేది చికెనే. కాబట్టి ఎప్పుడు తలుచుకున్నా, ఎప్పుడు కావాలనుకున్నా చికెన్ అయితే చేసుకుని ములేపేయడమే. హలో ఫ్రెండ్స్, ఇంక వీడియో విషయంలోకి వచ్చేస్తే మేమైతే 2.5 కేజీ చికెన్ తీసుకున్నాము. ఒక 6 మంది ఉన్నాము తినడానికి. 2.5 కేజీ లైట్గా చెమ్మచెమ్మగా, మరీ డై ఫ్రై లేకుండా చెమ్మచెమ్మగా ఉండే ఫ్రై చేసుకోవాలని ఇంకైతే రంగంలో దిగేసాము. ఇంకా కటింగ్ అంటే రామన్న స్పీడ్గా దిగేస్తాడు ఇంక కటింగ్లోకి. ఇంకా టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని ఇంకా రంగంలోకి దిగేయడమే. రంగంలో దిగేసి మాకు పొయ్యి మీద వంటలు కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోతాయి. ఏమి చేసినా కూడా అదిరిపోతున్నాయి టేస్ట్లు అయితే. ఆ పొయ్యి గాలి తగిలితేనే టేస్ట్ వచ్చే విధంగా ఉంది. ఇకపోతే బాండాలు పెట్టి పొయ్యి మీద ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు బాగా రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా బాగా గోల్డ్ కలర్లో రోస్ట్ చేసుకుంటే ఆ స్మెల్ అలానే ఆ ఫ్లేవరు అద్భుతంగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చి ఆనియన్ రోస్ట్ చేసేయాలి. ఆనియన్ కూడా లైట్ గోల్డ్ కలర్లోకి వస్తే ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇది చాలాసార్లు తెలిసిందే, మళ్ళా మళ్ళా కూడా చెప్పడమే ఇన్ఫర్మేషను. ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి బాగా రోస్ట్ అయినాక తర్వాత వచ్చి అల్లం పేస్ట్ కొద్దిగా వేసేసి అది రోస్ట్ చేసేసి తర్వాత అయితే టమాటాలు వేసేయడమే. టమాటాలు పండ్లు తీసుకుంటే చాలా బాగుంటాయి. ఎక్కువ వేయలేదు, చికెన్కి మనం ఎక్కువ పులుసు ఎక్స్పెక్ట్ చేయటం లేదు కదా, లైట్గా ఉంటే చాలు కాబట్టి ఇబ్బంది లేదు. టమాటాలు లైట్గా ఒక 2, 3, 4 కోసి వేసేయడమే. ఇంక టోటల్ బాగా నీట్గా నూనెలో అయితే రోస్ట్ చేసేయాలి. రోస్ట్ చేసినాక తర్వాత మసాలా పొడులు అయితే యాడ్ చేయాలి. మసాలా పొడులు వచ్చి గరం మసాలా అలానే చికెన్ మసాలా కొద్దిగా మిరప్పొడి అయితే వేసేసి రోస్ట్ చేసేసి తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసి కూడా రోస్ట్ చేసాక ఇంకా తర్వాత చికెన్ వేసేయడమే. కానీ క్లైమాక్స్లో ఒక 10 మినిట్స్ ముందు ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. కాబట్టి క్లైమాక్స్లో కొద్దిగా ఎత్తి పెడతాము ధనియాల పొడి, ముందు కూడా కొద్దిగా వేసేస్తాము. ఇంకా మసాలాలన్నీ బాగా రోస్ట్ అయినాక నీట్గా వాష్ చేసుకుని చికెన్ దాంట్లో వేసేయాలి. 2-3 సార్లు చికెన్ కడుక్కుంటే చాలా బాగుంటుంది, ఆ నీసు వాసన అనేది లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఆ మసాలా అంతా కలర్ఫుల్గా, మేము మసాలాలన్నీ ముందే వేస్తాము, అందువల్ల ముక్క ఉడికేటప్పుడే బాగా పట్టిపోతుంది బాగా నీట్గా. తగినంత ఉప్పు కూడా వేసేసుకొని నీట్గా అయితే మొత్తం రోస్ట్ చేసేయడమే. ఎంత బాగా ఆ మసాలాలో రోస్ట్ అయిపోతుంది అంటే ముక్క ముక్కకి ఒక 10 నిమిషాలు ఉడికినా కూడా మనం ముక్క టేస్ట్ చూస్తే ఉప్పు పడుతుంది, అలానే కారాలు పడతాయి, నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి.
అది కూడా ఈ పొయ్యి మీద వంటలు కాబట్టి చిన్న టేస్ట్ రావటం లేదు. అసలు బయట నుంచి వచ్చి తిన్నోళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరన్నా తిన్నోళ్ళు కూడా షాప్ కాడ అద్భుతంగా ఉన్నాయి, మమ్మల్ని పిలిచండి మమ్మల్ని పిలిచండి వస్తున్నారు. కొంతమందినే వీడియో చూపిస్తున్నాం కానీ కొంతమంది వచ్చి మాతో స్పెండ్ చేసి తినేసిపోతున్నారు. ఒక అరగంట లేదా 45 నిమిషాలు అయితే వంట అయితే స్పీడ్గా అయిపోతుంది. చికెన్ అంత సులభం. అందుకని ఎప్పుడు ఏం తినాలనుకున్నా వెంటనే చికెనే మనకు అందుబాటులో ఉంటుంది, చికెనే మనకు గుర్తొస్తుంది. కాబట్టి వెంటనే దాన్ని తెచ్చే చేసేసుకొని తినేసేయడమే అనుకున్నప్పుడంతా. ఏ వంట అయినా స్పీడ్గా యుద్ధంలో ఎదగాలంటే రామన్న చేయబడితేనే. సెకండ్ల మీద కటింగ్ గిటింగ్ అన్నీ చేసి పొయ్యి మంటేసి పెట్టేస్తాడు పాత్ర, అంత స్పీడు రామన్న. ఇకపోతే క్లైమాక్స్కి వచ్చింది. కొత్తిమీర కొద్దిగా వేసేసి దాన్ని కొంచెం బాగా మిక్స్ చేసేసాక కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని ఒక్క 5 మినిట్స్ ఉండి దింపేసేయడమే. ఆ మసాలాలు ఉడికిన ముక్కల మీద ఆ కొత్తిమీర చూస్తుంటే చూడండి ఎంత బాగుందో, ఆ ఫ్లేవర్ కూడా అంతే బాగుంటుంది. ఇంకొద్దిగా అయితే ధనియాల పొడి వేసేసుకొని ఇంక క్లైమాక్స్కి వచ్చింది, దింపేసేయడమే. ఇంక క్లైమాక్స్లో కొద్దిగా మిరియాల పొడి కూడా ఫ్లేవర్ యాడ్ చేసుకున్నాము. ఎందుకంటే ఆ మిరియాల పొడి చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవరు జెంట్స్ బాగా ఇష్టపడతారు తినడానికి. ఇంకా తర్వాత అయితే క్లైమాక్స్లో మనం వచ్చి టేస్ట్ చూసేసి, ఇంతసేపు వీడియో తీస్తున్నాను, క్లైమాక్స్లో మనం వచ్చి మన స్టైల్లో టేస్ట్ చూసేసి ఉప్పు కారాలు ఇంక దింపేస్తాము అని ఫైనల్ డెసిషన్ మనది. ఇంక మనం వచ్చి తినేసి సూపర్గా అయితే వచ్చేసింది. ఇంకా తనకలాడుతున్నాం జనాలు తినడానికి, చికెన్ ఆకలి ఎక్కువైపోయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.